నమస్తే, welcome to Stv news. Sangareddy పట్టణంలో Wonder Book of Records International India chief coordinator Bingi Nagender Goud, Telangana state coordinator Arun Kumar పర్యవేక్షణలో వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు తోపాజీ అనంతకృష్ణ, నటరాజ స్ఫూర్తి డాన్స్ అకాడమీ వ్యవస్థాపక గురువు జ్యోతి కులకర్ణి ఆధ్వర్యంలో నూట ముప్పై ఒకటి మంది నృత్యకిమనులు తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్ల పాటు కూచిపూడి నృత్యం చేసి రికార్డు సాధించారు. వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ సంస్థ ప్రతినిధులు గుర్తింపు మెడల్, సర్టిఫికెట్లను అందజేశారు. శ్రీ నటరాజ స్ఫూర్తి డాన్స్ ఎడ్యుకేషన్ సొసైటీ, కూచిపూడి కళాక్షేత్రం, వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సంస్థ సంయుక్తంగా నిర్వహించిన ఈ కార్యక్రమానికి డాక్టర్ హరికుమార్ గౌడ్, విష్ణువర్ధన్ రెడ్డి, కూనా వేణుగోపాల్, పుల్లూరి ప్రకాష్, తోపాజీ తేజావతి, తోపాజీ హరీష్, జార్జ్, కూనా సంతోష్ తో పాటు డాన్స్ అకాడమీ సిబ్బంది, వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సంస్థ సభ్యులు పాల్గొన్నారు.
సుమారుగా ఒక ఐదారు సంవత్సరాల క్రితం అనుకుంటా డాక్టర్ కూనా వేణుగోపాలకృష్ణ గారి యొక్క
నేనా ఇటు జరగాను.
మాయిలు తోపాజీ అనంతకృష్ణ గారికి కూడా పుష్పగుచ్చం అందించాల్సిందిగా నిర్వాహకుల సూచన.
సెట్.
వేదిక స్వాగతం ఉంది. అమ్మ అసలు గట్టిగా పెద్దవాళ్ళకి అందరికీ ఆహ్వానించాం, చప్పట్లు కొడదాం. మనం కప్పేటటువంటి దుప్పట్లే ఈ చప్పట్లు.
మేడం ఇక్కడ.
Thank you. ఈ వండర్ఫుల్ రికార్డ్స్ వారి యొక్క సేవలు అందించినటువంటి శ్రీ అరుణ్ కుమార్ సిద్ధం గారికి వాసవి మాయులు ఐదు నాట్య గురువు నాట్య గురు చేతుల మీదుగా ఈనాటి ప్రశంసనీయమైనటువంటి అత్యద్భుతమైన కార్యక్రమానికి.
సార్ ఇక్కడ చూడండి.
ధన్యవాదాలు. ఎందుకంటే ఒక సేవా జ్యోతి కన్నా నా దేశం మటుకు ఎవ్వరు కూడా నా దేశం మటుకు మీదికి మాట్లాడుతున్నారు కానీ కూచిపూడి అన్నా, భరతనాట్యం అన్నా, కథకళి అన్నా, ఒడిశా అన్నా, ఏదన్నా కానీ ఎవరు పట్టించుకోరు. ఈరోజు ఈ ప్రాంతం ఈరోజు అదృష్టమైందంటే చాలా గొప్ప స్థాయికి వచ్చిందంటే ఇటువంటి అద్భుతమైన కార్యక్రమాన్ని నాంది పలికినట్టు నా దేశం మటుకు వైకుంఠ రథం పదకొండు లక్షలు పెట్టి ఎక్కడ వరద బాధితులకు ఆంధ్రలో వస్తే కూడా అక్కడ ఐదు లక్షల రూపాయలు ఇచ్చేటువంటి ప్రయత్నం చేసిండు. చిన్న.
వాగర్ధావివ సంపృక్తౌ వా
వంగి తీసేది.
జగతః పితరౌ వందే పార్వతీప పరమేశ్వరం. ఓం దీపం జ్యోతి పరబ్రహ్మ దీపేన తమోపహరణం దీపేన సాధ్య.
ఇక్కడున్న పెద్దలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. చిన్నపిల్లలకి అందరికీ నా ఆశీస్సులు. ఇంత చక్కని ప్రోగ్రాం జరుగుతుందని ఎంత టెన్షన్ అంటే, అన్న నాకు అనంతకృష్ణ అన్న, గోపాజీ అనంతకృష్ణ అన్న అందరికీ మీకు తెలుసు. తన సపోర్ట్తో నేను ఇంత చేయగలిగాను. తనకి ఎప్పటికి కూడా నేను ఒక చెల్లెలాగా రుణపడి ఉంటాను నేను. అండ్ పిల్లలు ఎంత కష్టపడ్డారంటే అసలు ఎంత అంటే ఎంత కోపగించుకున్నా కానీ వాళ్ళు మేడం అంటే ఇట్లా కోపగించుకుంటారు, పర్ఫెక్ట్ రావాలంటే మేడం దగ్గర కోపగించుకుంటే చేస్తారనేది నాకు ఒక నమ్మకం, అంతే తప్ప పిల్లలందరూ కూడా నాకు చాలా ఇష్టంతో చేయించారు ఈ ప్రోగ్రామ్. నేను ఎంత చక్కగా చేశారంటే అసలు ఈ నైన్ ఇయర్స్ అందరూ కూడా ఎక్కడికో వెళ్ళిపోయారు మీరు చేస్తుంటే. అంత చక్కగా చేశారమ్మా, చాలా చాలా సంతోషపడ్డారు. కళ్ళ దగ్గర నీళ్ళు వచ్చినాయి, అంత చక్కగా చేశారు. ఇదంతా కూడా మీరు చేసింది. నేను ఇక్కడ వచ్చి నేను ఎంత చేసినా ఇక్కడ వచ్చి నేను చేయలేను, స్టేజ్ మీద వచ్చి చేయలేను కదా, మీరు చేసిన దానికే ఈ రికార్డ్ అనేది వచ్చింది. కాబట్టి ఇదంతా కూడా గ్రేట్ అనేది మీకే. అండ్ మీ పేరెంట్స్ ఇంత కష్టపడి తీసుకొచ్చారు, వాళ్ళకు కూడా నేను ఎప్పుడు కూడా నా బ్లెస్సింగ్స్ ఎప్పుడు కూడా ఉంటాయి. Thank you sir. చూసిన స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ కూడా చాలా మటుకు చిన్న పిల్లలు అంటే సెకండ్ సెకండ్ థర్డ్ యూకేజీ అంటే మామూలుగా క్లాసికల్ డాన్స్ నేర్చుకోవడానికి నేను ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఒక సెకండ్ థర్డ్ క్లాస్ వాళ్ళని తీసుకునేదాన్ని అనమాట. ఇప్పుడు యూకేజీ ఫస్ట్ క్లాస్ పిల్లలు కూడా ఎంత చక్కగా చేస్తారంటే వాళ్ళని చూసి వీళ్ళందరూ ఆ పిల్లలు అంత బాగా చేస్తారు అనేసి వాళ్ళు ఆశ్చర్యపడుతున్నారు అనమాట. అంత చిన్న పిల్లలు అంత బాగా చేస్తున్నారు అనేసి వాళ్ళందరికీ కూడా ఒకసారి గట్టి చప్పట్లు కొట్టుకున్నాం మా తరఫున.
ఇంత అందం ఎందుకు వచ్చింది? జ్యోతి మీ మీ మాస్టరు ఎప్పుడైనా ఎక్కడైనా ఈ ఈ నాట్య ప్రదర్శన ఇస్తుంటది. కానీ ఈరోజు మీరు ఎంత పుణ్యవంతులంటే, ఎంత భాగ్యవంతులంటే మీరు అందరు కూడా ఈ కార్యక్రమానికి వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ international యొక్క అధినేతలైనటువంటి అధినేతలైనటువంటి నరేందర్ గౌడ్ గారు, అలాగే అరుణ్ కుమార్ గారు, అలాగే మా యొక్క వాసవి మాయలు స్వచ్ఛంద తరపున అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మీ ఒక్కరి మీ అందరికి తెలియని ఒక నిజం ఉంది. ఈ కార్యక్రమానికి మేము చెప్తున్నాం వాసవి మాయలు స్వచ్ఛంద సేవా సంస్థ చేస్తున్నామని చెప్తున్నాం. కానీ ఇందులో పేరు లేకుండా అసలు ఏ నా పేరు కానీ నన్ను కానీ ఎక్కడ పలుకొద్దన్నాడు. కానీ ధర్మం అనేది ఒప్పుకోదు.
నిజంగా కూడా ఒక చేయికి ఇచ్చేది ఇంకో చేయికి తెలియదని అనుకుంటారు అందరూ. కానీ ఈ సమాజంలో పేరు కూడా ముఖ్యమే, అది కూడా ముఖ్యమే, తను చేసే సహాయం కూడా ముఖ్యమే. కానీ with permission sir, with permission మీరు చెప్పొద్దు అనుకున్నా చెప్పలేదు కాబట్టి డాక్టర్ హరికుమార్ గౌడ్ గారు దయచేసి లేవండి సార్. ఈ కార్యక్రమానికి మేము చేసే వాసవి వ్యాలీ కార్యక్రమానికి పూర్తి సపోర్ట్ చేసినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. Thank you. A programme చేసినా ఆశీర్వదించినన్ను అన్నది మరి చెల్లెలన్నావు కాబట్టి నీ చీరతో ఈరోజు చీరతో సత్కరిస్తా. మరి మా ఇంట్లో వాళ్ళందరూ వస్తారు. రా కళ్యాణి, నువ్వు నవీన.